హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Sunitharam. నేను మీ సునీత. సో ఈరోజు ఒక మంచి టిప్ చెప్పబోతున్నానండి. మన లేడీస్కి అందరికీ యూజ్ అయ్యే యూస్ఫుల్ టిప్ అనమాట. సో ఏంటంటే ఈ మధ్య నేను కొంచెం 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 అమౌంట్ సేవ్ చేస్తున్నాను అనమాట. 1000, 500, 200, 100. సో నా దగ్గర ఎంత ఉంటే అంత అమౌంట్ సేవ్ చేస్తున్నాను. సో ఎట్లా సేవ్ చేస్తాను, ఎందుకు సేవ్ చేస్తున్నానంటే, ఒకటేసారి అయితే మనం Gold కొనలేమండి. అదే కొంచెం కొంచెంగా సేవింగ్ చేసుకుంటూ ఉంటే ఏదైనా చిన్న చిన్న Gold కొనొచ్చు కదా అనే ప్లానింగ్లో ఉన్నాను అనమాట. దాంట్లోనూ మన లేడీస్కి అయితే Gold చాలా చాలా ఇష్టం కదా. సో చిన్న చిన్నవి కొనగలుగుతాము. ఇప్పుడు ఎట్లా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్ అంటే Gold రేట్ ఆకాశానికి ఉందన్నమాట. మనం ఒకటేసారి మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే ఒకటేసారి పే చేసి కొనలేము కాబట్టి, సో నేను వేసుకున్న ప్లాన్ ఏంటంటే కొంచెం కొంచెం మనీ సేవింగ్ చేసుకుంటూ కొంచెం కొంచెం Gold తీసుకుందాం అనే ప్లాన్లో ఉన్నా అనమాట. సో అందుకే నేను ఈ మధ్య ఒక సేవింగ్ టిప్ అయితే ఫాలో అవుతున్నానండి. ఇక్కడ నా దగ్గర కనిపిస్తున్నాయా కిడ్డీ బ్యాంక్స్ పెట్టుకున్నాను నేను. గల్ల హుండీలో గల్ల బుడ్డి లేదు అంటారు కదా, సో అదే అనమాట. సో నాకు మా హస్బెండ్ ఎప్పుడైనా పాకెట్ మనీ ఇస్తారు కదా, ఒక 1000 500, మా అమ్మ ఇస్తుంటుంది మోస్ట్లీ వెళ్ళినప్పుడల్లా 1000 500. నాకు ఏదైనా అవసరానికి ఉంది అంటే అమ్మ ఇస్తుంటుంది. మా పిన్ని కూడా చాలా వరకు ఇస్తుంది అనమాట నాకు డబ్బులు. సో అట్లా అట్లా నేను సేవింగ్ చేసుకుంటూ ఉంటానండి. నా కష్టంతో అయితే ఇంతవరకు ఏది సంపాదించలేదు నేను. సో వాళ్ళు వీళ్ళు ఇచ్చింది నేను కొన్ని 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 అట్లా అట్లా సేవింగ్ చేసుకుంటూ ఉంటాను. సో ఇచ్చినవన్నీ తీసుకొచ్చి ఈ హుండీలో పెట్టేస్తూ ఉంటానన్నమాట. బయట ఉండి ఖర్చు అయిపోతాయి కదా, సో ఏదో ఒక అవసరానికి ఏదో ఒక దానికి యూజ్ అయిపోతాయి కాబట్టి నేను ఇట్లా సేవ్ చేస్తున్నాను. అట్లాగే ఇవి రెండు పిల్లల కిడ్డీ బ్యాంక్స్, నావి 3 కాదండి, అంత లేదు నాకు 3 సేవ్ చేసేంత, ఒకటే నాది. ఈ రెండు మా పిల్లలకి వాళ్ళు వీళ్ళు ఇచ్చిన ప్యాకెట్ మనీ ఉంటుంది కదా, 100, 100, 50, 10, వాళ్ళంతా వాళ్ళ కిడ్డీ బ్యాంక్లో పెట్టుకుంటున్నారు. నాకు 1 రూపీ కూడా ఇవ్వరండి. సో వాళ్ళవి నేను తీసుకొని వాళ్ళది వాళ్ళకే ఉంచేస్తాను, నాకు అవసరం లేదు. సో నాది మాత్రమే నేను వాడుకుంటాను అనమాట. ఒకరిది నాకు వద్దు అనే దాంట్లోనే ఉంటాను నేను ఎప్పుడు. అయితే ఇప్పుడు ఇది నేను కట్ చేయబోతున్నానండి. శ్రావణ మాసం కదా, వరలక్ష్మి వ్రతానికి ఏమైనా Gold తీసుకుందామనే ఆలోచనలో ఉన్నా అనమాట. సో కొనుక్కుందాము అనే దాంట్లో ఉన్నాను. సో ఎంత మనీ వస్తుంది, కొనుక్కుంటానా లేదా అనేది మీకు చూపిస్తాను. సో ఇది కట్ చేయాలి అంటే నాకు మనసు రావట్లేదండి. కట్ చేద్దాము అనేది అది కూడా అంటే బాధ అనిపిస్తుంది అనమాట. బట్ కొనాలి కదా, ఇప్పుడు Gold రేట్ కూడా తక్కువ అంటున్నారు కాబట్టి చూద్దాం ఎంత వస్తుంది అనేసి. ఇంకా నా దగ్గర కొంచెం అమౌంట్ ఉంది, దీంట్లో అమౌంట్ ఆ అమౌంట్ మొత్తం కలిపి నేను ఎంత మనీ అయిందనేది అయితే నీకు చూపిస్తాను. సో ఇది చాలా స్టాండర్డ్గా ఉందండి, సిజర్తో అయితే రావట్లేదు అనమాట. సో చాకు తీసుకున్నాను, చాకుతో కూడా రావట్లేదు. బట్ నాకు కొయ్యాలనే అది తీయాలనే లేదు. బట్ మనం సేవింగ్ చేసింది ఎందుకు, ఒక పర్పస్ కోసం కదా. సో అది ఇప్పుడు వచ్చింది టైం, తీయాల్సిన టైం కాబట్టి తీద్దామని ఉన్నానండి. సో మనం ఏం చేస్తామంటే మన దగ్గర ఉన్న డబ్బులు ఏదైనా చేతిలో ఉంటే ఎట్లా ఉంటుంది మనకంటే, ఏదైనా కొనేయడమా, బయటికి వెళ్ళినప్పుడు ఖర్చులు అవ్వడమా, సరే ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఇచ్చడం అట్లా ఉంటుంది.
అదే కిడ్డీ బ్యాంక్‌లో ఇట్లా గల్లాబుడ్డిలో వేసుకున్నాం అనుకోండి, సో టైంకి అవి బయటికి రావు కాబట్టి దాన్ని ఖర్చు చేయలేం మనం. మన సేవింగ్ అట్లానే ఉంటుంది. సో దీన్ని మన స్వార్థం కోసం అయితే ఏం వాడట్లేదు కదా. ఇప్పుడు ఏది కొన్నా మన ఇంట్లో కోసమే, మనం కూడా ఇంట్లో హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా. ఇప్పుడు రూపాయి 1000, 200, 5000, 500 అంటే మనకు తెలియదు. సో ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సేవింగ్ చేసుకుంటే బల్క్ అమౌంట్ ఉంటుంది కాబట్టి మరీ లక్షలు కాదు, మరీ వేలలు వేలలు కాదు. సో 10,000 అయినా 5,000 అయినా మనం అయ్యో మనం కష్టపడి దాచుకొని <laughs> మనం దాచుకున్న డబ్బులు కదా అని ఆ తృప్తి వేరుంటుంది కదా. సో అన్నీ 500 నోట్లే వేసానండి. మా అమ్మనే చాలా వరకు ఇచ్చి ఉంటుంది నాకు, అది తీసుకో లేదా ఎప్పుడైనా శారీ కొనుక్కో బిడ్డ, లేదా పిల్లలకి ఏదైనా కొనివ్వని అప్పుడప్పుడు ఇస్తుంటుంది. సో అవన్నీ తెచ్చి నేను దీంట్లో వేసుకుంటూ ఉంటాను అనమాట. పిల్లలకైతే వాళ్ళవే, మోస్ట్లీ నాకు ఇచ్చినవే నేను వేస్తుంటాను. సో అన్నీ 500 నోట్సే వేసానండి. సో అన్నీ ఒక్కొక్కటి తీస్తున్నాను అనమాట. ఎన్ని ఉన్నాయి ఏందనేది కూడా తెలియదు నాకు. సో మనం కొంచెం కొంచెం మన సేవింగ్ మనం చేసుకోవాలండి. మన ప్యాకెట్ మనీ కోసం మనం ఏదైనా కొంచెం కొంచెం సేవ్ చేసుకుంటే మనకే యూజ్ అవుతుంది కదా అని నేనైతే ఈ టిప్ ఫాలో అవుతున్నానండి. సో మీకు కూడా నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. చేతిలో ఉన్న అమౌంట్ కంటే ఇట్లా సేవింగ్ చేసుకుంటే ఖర్చు అనేది అయిపోదు, అట్లానే ఉంటుంది. సో ఇంత మనీ అయితే ఉండింది, ఎంత ఉంది ఏందనేది కౌంట్ చేస్తాను. సో నాకైతే హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే ఇంత అమౌంట్ నేను ఎప్పుడు సేవ్ చేయలేదన్నమాట. ఫస్ట్ టైం అనుకుంటా ఇంత మనీ అనేది నేను సేవ్ చేసుకుంటాను. సో అది 5,000 కానీ 4,000 కానీ 10,000 కానీ, బట్ నేను దాచుకున్న డబ్బులు కదా అనేసి నాకు హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇవంతా ఇప్పుడు నేను కౌంట్ చేసి చూపిస్తాను అనమాట, ఎంత వచ్చింది ఎంత అమౌంట్ ఉంది అనేసి. మా పిల్లలకి <laughs> ఈ అమౌంట్ చూస్తుంటే వాళ్ళకి మమ్మీ నువ్వు ఇంత అమౌంట్ దాచిపెట్టుకున్నావేంది మమ్మీ, నువ్వు ఇంత పెట్టుకున్నావేంది మమ్మీ, దాంట్లో నా ఉన్నాయి, దాంట్లో నా ఉన్నాయని ఒక్కటే అంటున్నారనమాట. అంటే వాళ్ళకి వాళ్ళకి సపరేట్ ఉంటుంది, బట్ నా డబ్బులు చూసేసరికి అయ్యో మా దాంట్లో తక్కువ ఉన్నాయి, నీ దాంట్లో ఎక్కువ ఉన్నాయి అని అంటున్నారు. సో నాకు ఇచ్చేవి నాకు ఇస్తారు కానీ పిల్లలు కూడా అంతంత ఇస్తారా అండి? 100, 50, 10, 20 ఇస్తారే కానీ వందలు, 500, 1000 ఇస్తారా? ఇవ్వరు కదా. సో వాళ్ళకేమో చూసిన వెంటనే ఏంది మమ్మీ ఇన్ని డబ్బులు దాచిపెట్టుకున్నావు మమ్మీ, దాంట్లో మావి కొన్ని ఉంటాయి మమ్మీ అని అంటుండు మా పెద్ద బాబు, అండ్ వీడియో షూట్ చేసుకుంటా అనమాట. సో ఇవి ఒక 1 ఇయర్ నుంచి దగ్గర దగ్గర 1 ఇయర్ కూడా కాదండి, ఒక 5 మంత్స్ నుంచి పెట్టుకున్నాను అనమాట నేను హుండీలో. 5 మంత్స్ నుంచి సేవింగ్ చేసిన మనీయే ఇది. సంవత్సరం అట్లేం కాలేదండి, జస్ట్ ఒక 5 to 4 months money అంతే అనుకుంటా. సో అంటే ఒకేసారి కొంచెం కొంచెం బల్క్లో ఎక్కువగా ఇస్తే కొంచెం ఎక్కువ అవుతుంది అంతేగాని 100, 500 వేసుకుంటే కొంచెం టైం పడుతుంది మనకి. సో ఇది మొత్తము నా హుండీలో వచ్చిన కలెక్షన్ అండి. సో ఇంత మనీ అయితే వచ్చిందనమాట. సో కౌంట్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 9 5. అట్లాగే ఇంకా కొంచెం చేంజ్ ఉన్నాయి అనమాట. టోటల్ అమౌంట్ వచ్చి 11,000 అనుకుంటా అండి. మొత్తం 11,000 అమౌంట్ అయితే ఉండే. సో, నాకు డౌట్ కొట్టి మళ్ళీ ఒక 2 సార్లు కౌంట్ చేస్తున్నాను అనమాట. మనకు అదో సరదా కదా, మన డబ్బులు కాబట్టి మనం ఎన్నిసార్లైనా కౌంట్ చేసుకుంటాం, అది మనది అనే ఫీలింగ్ ఉంటుంది కాబట్టి. సో, మొత్తానికి 11,000 నా హుండీలో ఉండే, నేను దాచిపెట్టుకున్న హుండీలో ఉండే అనమాట. సపరేట్గా ఇవి నేను దాచుకున్న అమౌంట్. సో, చాలా అంటే చాలా హ్యాపీ అండి. ఫస్ట్ టైం నా అమౌంట్తో నేను గోల్డ్ కొనబోతున్నాను. బట్ అది కొంటానా ఏందనేది తెలియదు, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. ఒకవేళ కొంటే ఏం కొన్నాననేది చెప్తాను, లేదా కొనకపోతే కొనలేదని చెప్తాను. సో, ఇంకొకటి బంపర్ ఆఫర్ ఉంది, ఇంకొకటి మంచి ఐడియా ఉందండి గోల్డ్ తీసుకునే ప్రాసెస్, అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో, ఈ కొంచెం మనీ ఉంది కదా నా దగ్గర, ఇవి టోటల్ వచ్చి 7 are 8,000 ఉన్నాయండి. సో, అవి 11,000 ఉంటాయి, ఇవి 7 are 8,000 ఉంటాయి అన్నమాట. సో, ఇది మా వారి కష్ట జీతం అనమాట. తన కష్ట జీతం తనకు ఫస్ట్ శాలరీలో నుంచి నాకు ఫస్ట్ శాలరీ 7,000 8,000 ఉంటే అది నాకు ఇచ్చిండనమాట. సో, నేను దాన్ని వేస్ట్ చేయను, నేను దాంట్లో రూపాయి కూడా వాడుకోను. సో, దాంతోనే దీంతో రెండు కలిపి గోల్డ్ కొంటా. సరే, వచ్చిన 2 గ్రామ్స్ అయినా చాలు కదా, కొంచెం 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 సేవింగ్ చేస్తుంటేనే మనకు ఒకటేసారి ఏదైనా చేయించుకోగలుగుతాం పెద్ద ఐటమ్ అనేది. సో, ఒకటేసారి ఇంత ఐటమ్ అయితే మనం కొనలేమండి, ఎందుకంటే ఈ మధ్య లక్షకు దగ్గర దగ్గర 70,000, 70 అంటే నార్మల్గానే 72, 73 ఉంటే GST అదంతా వేసి 80,000 దగ్గర దగ్గర చేస్తుండనమాట బిల్లు. కాబట్టి మనం అంత ఒకటేసారి అయితే కొనలేమండి మిడిల్ క్లాస్ అయితే. అందుకే కొంచెం కొంచెం అది కూడా గోల్డ్ కాయిన్ రూపంలో తీసుకున్నాం అనుకోండి, మనకి ప్రాబ్లం ఉండదన్నమాట. ఒకటేసారి మనం ఏదైనా కావాలి అనుకుంటే చేయించుకోవచ్చు. సో, అదే అన్నాను కదా, మా హస్బెండ్ నాకు ఇచ్చిన ఈ 7,000, నేను సేవింగ్ చేసుకున్న 11,500, టోటల్ ఒక 18,000 దాకా అయ్యాయి నా దగ్గర అమౌంట్ అనేది. 18,000 మనీ అయితే ఉండింది. సో, దీన్ని తీసుకొని ఇప్పుడు నేను గోల్డ్ షాపింగ్కి వెళ్తాను. సో, గోల్డ్ షాపింగ్లో ఏం తీసుకుంటానా లేదా అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. సో, ఇవి 7, అవి 11, మొత్తం కలిపి 18,000 ఉన్నాయన్నమాట నా దగ్గర. సో, ఇదైతే ఇప్పుడు ఇప్పటివరకు నేను సేవింగ్ చేసుకున్న మనీ అండి. సో, ఈ టిప్ అయితే మీ అందరికీ యూజ్ అయింది అనుకుంటున్నాను. సో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను video. నచ్చితే please do like, share and subscribe. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో, ఇట్లనే వీడియోస్లో చూసుకుంటూ సపోర్ట్ చేస్తూ మంచి రెస్పాన్స్ అయితే ఇవ్వండి నాకు కూడా మోటివేషనల్గా ఉంటుంది కాబట్టి. సో, ఇది ఈరోజు video అనమాట. సో, నేను దాచిపెట్టుకున్న అమౌంట్, సో నేను ఏం గోల్డ్ కొంటాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, కొంటానా లేదా అనేది కూడా చెప్తాను అనమాట. సో, ఇంకా మా పిల్లలైతే నాకు కొన్ని, నాకు కొన్ని మమ్మీ, నాకు కొన్ని ఇవ్వు, నాకు కొన్ని ఇవ్వు అన్నారు. సో, అంటే అది చూసి వాళ్ళు అట్లా అంటున్నారనమాట. చిన్నపిల్లలకి ఎట్లా ఉంటుంది, మనకైతే కొంచెం 10,000 20,000 కొంచెం తక్కువ అనిపించవచ్చు. బట్ పిల్లలకి ఎట్లా ఉంటుంది అంటే, అయ్యో ఇంత మనీ ఉంది మా మమ్మీ దగ్గర అనేసి అనుకుంటారనమాట. ఎప్పుడు నా దగ్గర ఇంత మనీ చూస్తుంటారు కదా వాళ్ళు. సో, ఇంత మనీ ఉంది, ఇంత మంది ఉంది మమ్మీ నాకు కొంచెం, నాకు కొంచెం అడుగుతున్నారనమాట. అందుకే 100 100 ఇచ్చాను ఇద్దరికి చేంజ్ ఉన్న దాంట్లో నుంచి. సో, ఇది నేను థంబ్నెయిల్ కోసం ఫోటో తీసుకుంటున్నానండి, మీరు ఏదో అనుకోకండి, థంబ్నెయిల్ కావాలి కదా మనకి, దానికోసం ఫోటో అనమాట ఇది.
సో ఇదండి ఈరోజు video. I hope నా video మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చూడండి, నచ్చని వాళ్ళు వెళ్ళిపోవచ్చు. Thank you so much. Thank you అండి. Bye everyone. So ఇప్పుడు అదే రెడీ అయిపోయి గోల్డ్ షాపింగ్కి వెళ్దామని అయితే నేను ఆల్రెడీ రెడీ అయిపోయి షాపింగ్ కోసమే ఇది కట్ చేశాను అనమాట. కట్ చేసి ఈ నామని ఇంకా మా హస్బెండ్ కూడా కొంచెం బొక్క పెడతాను, ఏమన్నా ఆడ అవసరం ఉంది నాకు అనుకుంటే, లేదంటే వచ్చిన దాంట్లోనే తీసుకొని వస్తాను అనమాట. సో thank you అండి.